మిత్రులారా, ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. కథతో ప్రయాణం పెద్దింటి అశోక్ కుమార్ గారు ముఖాముఖి ఉంటుంది. ముందుగా రచయిత పెద్దింటి అశోక్ కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఈనాటి ముఖాముఖి మన్నే ఏలియా గారు కథా రచయిత వారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అట్లాగే బుక్ ఫేర్ అధ్యక్షులు గౌరీశంకర్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
పుస్తక ప్రియులకు, రచయితలకు, కవులకు, కళాకారులకు, ఈ పుస్తక ప్రదర్శనలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. కథతో ప్రయాణం అనే కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు ఒక ప్రముఖ కథ నవల రచయితను పరిచయం చేసుకోబోతున్నాం. వారితో ముఖాముఖి కార్యక్రమం ఉంటుంది. తెలంగాణ గర్వించదగ్గ కథా రచయిత, పరిచయం అవసరం లేని కథా రచయిత, వృత్తిరీత్యా ఉపాధ్యాయులు, ప్రవృత్తి రీత్యా సాహిత్య సేద్యం చేస్తున్న వారు పెద్దింటి అశోక్ కుమార్ గారితో ముఖాముఖి కార్యక్రమం. కొన్ని నిమిషాలు వారితో మనం ముచ్చటించి వారి మాటల్లోనే మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు ఇప్పటి వరకు దాదాపుగా 250కి పైగా కథలు రాసినారు. 8 నవలలు, 1000కి పైగా వ్యాసాలు, సాహిత్య వ్యాసాలు, 4 నాటకాలు రాశారు. మీరు వృత్తిరీత్యా గణిత ఉపాధ్యాయులు అయినప్పటికీ సాహిత్యం పట్ల మక్కువతో సాహిత్య రంగంలో విశేష కృషి చేస్తున్నారు. మీరు రాసినటువంటి కథలు ప్రతి కథ ప్రత్యేకమైందే. వస్తు విషయంలో కానీ శైలి విషయంలో కానీ ఒక ప్రత్యేకతను సంతరించుకున్నాయి. వీరి కథలు చదివితే మనము పల్లె జీవితము, మరి ముఖ్యంగా తెలంగాణ జీవితము, తెలంగాణ సాహిత్యం, తెలంగాణ జీవితము, సాంస్కృతిక సామాజిక అంశాల పట్ల మనకు పూర్తి అవగాహన కలుగుతుంది. మీరు రాసినటువంటి కథలు కానీ నవలలు కానీ చదివినప్పుడు అవి మన ముందు కదలాడుతూ ఉంటాయి పాత్రలని. మనం చదువుతున్నట్టు కాకుండా చూస్తున్నట్టు అనుభూతి కలుగుతుంది. మీరు రాసినటువంటి నవలలు, కొన్ని కథలు యూనివర్సిటీ లెవెల్లో పాఠ్యాంశాలుగా.